Hi hello friends, welcome to our Sribabu study point channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ చారిత్రక పూర్వయుగ సంస్కృతులు. దీనిని ఇంగ్లీష్లో ప్రీ హిస్టారిక్ కల్చర్స్ అంటారు. భారతదేశంలో మానవ ఆవిర్భావము ఖచ్చితంగా ఎప్పుడు జరిగిందో ఆ కాలాన్ని చెప్పడం కష్టము. దాదాపుగా పద్నాలుగు లక్షల సంవత్సరాల క్రితం ఈ తొలి మానవుడు మన భారతదేశంలో మహారాష్ట్రలోని బోరి గుహల్లో జీవించాడు అని ఆధారాలు లభ్యమయ్యాయి. ఈ తొలి మానవుడు ఆఫ్రికా ఖండము నుండి వలస వచ్చాడు అనే అభిప్రాయం ఉంది. మనం డిస్కస్ చేస్తున్న టాపిక్ చారిత్రక పూర్వయుగ సంస్కృతులు. అసలు సంస్కృతి అంటే ఏమిటి? సంస్కృతిని ఇంగ్లీష్లో కల్చర్ అంటారు. సంస్కృతి అంటే జీవన విధానాన్ని సంస్కృతి అంటారు. సంస్కృతిలో ఏమేమి వస్తాయి అంటే ప్రజల యొక్క ఆచార వ్యవహారాలు, దేవుళ్ళు, వాళ్ళు మాట్లాడే భాషలు, వాళ్ళు ధరించే దుస్తులు అన్నీ కూడా ఈ సంస్కృతిలోకి వస్తాయి. సంస్కృతి అంటే జీవన విధానము. అలాగే నాగరికత అంటే ఏమిటి? నాగరికతను ఇంగ్లీష్లో సివిలైజేషన్ అంటారు. నాగరికత అంటే మెరుగైన జీవన విధానమును నాగరికత అంటాము. ఒక జీవన విధానంలో ఆర్థిక అంశాల్లో అభివృద్ధి, శాస్త్ర సాంకేతిక అభివృద్ధి ఉండి మెరుగైన జీవన విధానం ఉంటే దానిని నాగరికత అంటాము. నాగరికత అంటే మెరుగైన జీవన విధానము అని చెప్పుకున్నాము. కానీ మెరుగైన జీవన విధానం ఉంది అని ఎలా గుర్తిస్తాము? వాటి యొక్క లక్షణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. నాగరికతకు ఉండవలసిన లక్షణాలు. ఫస్ట్ వన్ నగర జీవితం, సెకండ్ వన్ లిపి, నెక్స్ట్ వన్ సాంకేతిక పరిజ్ఞానం, నెక్స్ట్ వన్ సంపద. ఈ లక్షణాలు ఏ సంస్కృతిలో కనిపిస్తాయో ఆ సంస్కృతి నాగరికతను కలిగి ఉంది అని చెప్పవచ్చు. ఈ లక్షణాల గురించి ఒక్కొక్కటిగా బ్రీఫ్గా తెలుసుకుందాం. ఫస్ట్ వన్ నగర జీవితం. నగర జీవితాన్ని ఇంగ్లీష్లో అర్బన్ లైఫ్ అంటాము. నగర జీవితం అనగానే అన్ని రకాల సౌకర్యాలు కలిగి ఉండాలి. అంటే విద్య కానీ, అలాగే వైద్యము, అలాగే ఒక నగరం నుండి మరొక నగరానికి పోవడానికి రవాణా మార్గము, ఇలా అన్ని రకాల సౌకర్యాలు కలిగి ఉండాలి. నెక్స్ట్ వన్ లిపి. భాష. భాషను ఇంగ్లీష్లో లాంగ్వేజ్ అంటారు. లిపిని స్క్రిప్ట్ అంటారు. మనం మాట్లాడే భాషకి లిపి ఉండడం ఎంతో అవసరం.
భాషకి లిపికి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటో ముందుగా చూద్దాం. ఈ భాషకి లిపికి ఉన్న మధ్య తేడా ఎందుకు తెలుసుకోవాలి అంటే, ప్రాచీన కాలంలో వేసినటువంటి శాసనాలు ఏ భాషలో ఏ లిపిలో వేశాడు అని మనకు exams లో అడగడం జరుగుతూ ఉంది. సో కంప్లీట్గా భాషకి లిపికి మధ్య ఉన్న తేడాను కంపల్సరీగా డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ వాక్యం you are beautiful అనే ఈ వాక్యము ఇంగ్లీషు భాషలోనిది. అలాగే దీనిని తెలుగు లిపిలో రాయడం జరిగింది. రెండవ వాక్యం నా పేరు బాబు అనే ఈ వాక్యము తెలుగు భాషలోనిది. అలాగే ఈ యొక్క వాక్యాన్ని ఇంగ్లీష్ లిపిలో రాయడం జరిగింది. నా పేరు బాబు అనే ఈ వాక్యము తెలుగు భాషలో ఇంగ్లీషు లిపిలో రాయడం జరిగింది. మూడవ వాక్యం మీరు అందరూ బాగున్నారా అనే ఈ వాక్యము తెలుగు భాషలోనిది. అలాగే ఈ వాక్యాన్ని ఇంగ్లీషు లిపిలో రాయడం జరిగింది. ఫస్ట్ వాక్యం ఇంగ్లీష్ భాషలోనిది తెలుగు లిపిలో రాయడం జరిగింది. రెండవ వాక్యం మరియు మూడవ వాక్యం తెలుగు భాషలో ఇంగ్లీషు లిపిలో రాయడం జరిగింది. దీని ద్వారా మీకు భాషకి లిపికి ఉన్న మధ్య తేడా అర్థమైంది అనుకుంటున్నాను. లిపి అనేది నాగరికతను ఎలా డిసైడ్ చేస్తుంది అంటే, మనకు లిపి ఉన్నప్పుడు రాయడం మరియు చదవడం అనేది జరుగుతుంది. రాయడము చదవడము ఉన్నప్పుడు వాళ్ళు అక్షరాస్యులు అవుతారు. ఎప్పుడు అయితే మనం మాట్లాడే భాషకు లిపి ఉండదో అప్పుడు రాయడం కానీ చదవడం కానీ జరగదు. అప్పుడు వారు నిరక్షరాస్యులు అవుతారు. నిరక్షరాస్యులు ఉన్నటువంటి సమాజాన్ని నాగరికత అని మనం చెప్పలేము. అందుకే మనం మాట్లాడే భాషకి లిపి ఉండడం ఎంతో అవసరం. ఏ భాషకైతే లిపి ఉంటుందో దానిని నాగరికత అంటాము. నెక్స్ట్ వన్ సాంకేతిక పరిజ్ఞానము. దీనినే టెక్నాలజీ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడో జరిగినటువంటి ఒక సన్నివేశాన్ని ఆ యొక్క సన్నివేశాన్ని వీడియో ద్వారా చిత్రీకరించి దానిని యూట్యూబ్లో అప్లోడ్ చేసినప్పుడు దానిని మనము ఇంటర్నెట్ ద్వారా యూట్యూబ్ ద్వారా యాక్సెస్ చేసి ఆ యొక్క వీడియోను మనం చూడడాన్ని సాంకేతిక పరిజ్ఞానం కలిగి ఉండడం అంటారు. సో దీని ద్వారా నాగరికతను కలిగి ఉన్నారని చెప్పవచ్చు. నెక్స్ట్ వన్ సంపద. సంపద అనేది మనకు జాతీయ వ్యాపారాల ద్వారా మరియు అంతర్జాతీయ వ్యాపారాల ద్వారా వస్తే దానిని నాగరికత అంటాము. జీవన విధానంలో ఈ లక్షణాలన్నీ కలిగి ఉంటే దానిని మెరుగైన జీవన విధానం అని, దానినే నాగరికత కలిగి ఉన్నారని చెప్ప.
చరిత్రకారులు ప్రాచీన కాలాన్ని మూడు యుగాలుగా విభజించారు. దేని ఆధారంగా విభజించారు అంటే లిపి ఆధారంగా ప్రాచీన కాలాన్ని మూడు యుగాలుగా విభజించారు. ఫస్ట్ వన్ చారిత్రక పూర్వయుగం. దీనినే ఇంగ్లీష్లో ప్రీ హిస్టారిక్ ఏజ్ అంటారు. చారిత్రక పూర్వయుగం అంటే లిపి లేని కాలము. లిపి లేనప్పుడు మనకు గ్రంథాలు ఉండవు, అలాగే సాహిత్యం కూడా ఉండదు. లిపి లేనప్పుడు మనకు గ్రంథాలు ఉండవు, అలాగే సాహిత్యము ఉండదు. మరి చరిత్ర అంటే ఏమిటో తెలుసు మనకు. చరిత్ర అంటే సాహిత్యం ద్వారా గతాన్ని అధ్యయనం చేయడాన్ని చరిత్ర అంటాము. ఇప్పుడు మనకు లిపి లేనప్పుడు గ్రంథాలు ఉండవు, సాహిత్యము ఉండదు. అప్పుడు చరిత్ర గతాన్ని అధ్యయనం చేయలేదు. సో చారిత్రక పూర్వయుగం అంటే లిపి లేని కాలము మరియు చరిత్ర అధ్యయనం చేయలేని కాలమును చారిత్రక పూర్వయుగం అంటాము. నెక్స్ట్ వన్ చారిత్రక సంధియుగం. దీనినే ప్రోటోహిస్టారిక్ ఏజ్ అంటాము. ఈ చారిత్రక సంధియుగంలో లిపి ఉంటుంది, కానీ ఆ లిపిని చదవలేని కాలము. ఈ కాలాన్ని చారిత్రక సంధియుగం అంటాము. సింధు నాగరికత అనేది ఈ చారిత్రక సంధియుగానికి చెందినది. ఇక్కడ చిత్రలిపి ఉంది, కానీ ఆ లిపిని చదవలేకపోయారు. సో ఈ సింధు నాగరికతను చారిత్రక సంధియుగానికి చెందిందిగా చెప్పవచ్చు. థర్డ్ వన్ చారిత్రక యుగం. దీనినే హిస్టారిక్ ఏజ్ అంటాము. ఇక్కడ లిపి ఉంటుంది, అలాగే చరిత్ర అధ్యయనం చేయగల కాలము. లిపి ఉంటుంది, అలాగే చరిత్ర అధ్యయనం చేయగల కాలాన్ని చారిత్రక యుగం అంటాము. మనం డిస్కస్ చేస్తున్న టాపిక్ చారిత్రక పూర్వయుగ సంస్కృతులు. సంస్కృతి అంటే ఏమిటో చూసాం, చారిత్రక పూర్వయుగం అంటే ఏమిటో కూడా చూసాం. మళ్ళీ ఒకసారి చారిత్రక పూర్వయుగం అంటే ఏమిటో చూద్దాం. చారిత్రక పూర్వయుగం అంటే లిపి లేని కాలము, అలాగే చరిత్ర అధ్యయనం చేయలేని కాలాన్ని చారిత్రక పూర్వయుగం అంటాము. ప్రాచీన కాలంలోని మానవుడు ఒకే జీవనాన్ని కలిగి ఉన్నాడా అంటే లేదు. ఒకే సంస్కృతిని కలిగి ఉన్నాడా అంటే అది కూడా లేదు. ప్రాచీన కాలంలోని మానవుడు వేరు వేరు సంస్కృతులను, వేరు వేరు జీవన విధానాలను కలిగి ఉన్నాడు. అలాగే ప్రాచీన కాలంలోని మానవుడు వేరు వేరు వస్తువులను ఉపయోగించాడు. ప్రాచీన కాలంలోని మానవుడు ఉపయోగించినటువంటి వస్తువుల ఆధారంగా ప్రాచీన కాలంలోని మానవుడు వివిధ వస్తువులను మరియు పనిముట్లను శిలలతో తయారు చేశాడు. ఆ కాలాన్ని శిలాయుగం అంటారు. ఆ సంస్కృతిని శిలాయుగ సంస్కృతి అంటారు.
ప్రాచీన కాలంలోని శిలాయుగ సంస్కృతులు వేరువేరుగా ఉండడం వలన ఈ శిలాయుగ సంస్కృతులను నాలుగు రకాలుగా విభజించారు. ఫస్ట్ వన్ ప్రాచీన శిలాయుగ సంస్కృతి, దీనినే Paleolithic Culture అంటారు. సెకండ్ వన్ మధ్య శిలాయుగ సంస్కృతి, దీనినే మీసోలిథిక్ కల్చర్ అంటారు. థర్డ్ వన్ నవీన శిలాయుగ సంస్కృతి, దీనినే నియోలిథిక్ కల్చర్ అంటారు. ఫోర్త్ వన్ తామ్ర శిలాయుగ సంస్కృతి, దీనినే చాల్కోలిథిక్ కల్చర్ అంటారు. ఈ సంస్కృతుల గురించి ఒక్కొక్కటిగా ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ వన్ ప్రాచీన శిలాయుగ సంస్కృతి, దీనినే ఇంగ్లీష్లో Paleolithic Culture అంటారు. ఇంగ్లీష్లోని ఈ పేలియోలిథిక్ అనే ఈ పదం రెండు గ్రీకు పదాల యొక్క కలయిక. పేలియో అంటే ప్రాచీన అని అర్థం, లిథిక్ అంటే శిల ఆర్ రాయి అనే అర్థాన్ని ఇస్తుంది. ప్రాచీన శిలాయుగ సంస్కృతికి సంబంధించి తొలి ప్రదేశము పల్లవరము. ఇది చెన్నై సమీపంలో ఉంది. ఈ యొక్క పల్లవరాన్ని పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరంలో రాబర్ట్ బ్రూస్ ఫూటే కనుగొన్నాడు. ప్రాచీన శిలాయుగానికి సంబంధించి ఫస్ట్ సైట్ పల్లవరం, ఇది చెన్నై సమీపంలో ఉంది. దీనిని పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరంలో రాబర్ట్ బ్రూస్ ఫూటే కనుగొన్నాడు. ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ india గురించి తెలుసుకుందాం. ఈ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాను తెలుగులో పురావస్తు శాఖ అంటారు. ఈ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాను పద్దెనిమిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో ఆంగ్లేయులు స్థాపించారు. ఈ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు తొలి డైరెక్టర్ జనరల్ అలెగ్జాండర్ కన్నింగ్హామ్. ఈ అలెగ్జాండర్ కన్నింగ్హామ్ని ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఆర్కియాలజీ అంటారు. ఈ అలెగ్జాండర్ కన్నింగ్హామ్ను ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఆర్కియాలజీ అంటారు. తెలుగులో భారత పురావస్తు శాఖ పితామహుడు అంటారు ఈ అలెగ్జాండర్ కన్నింగ్హామ్ను. అలెగ్జాండర్ కన్నింగ్హామ్ను ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఆర్కియాలజీ, తెలుగులో భారత పురావస్తు శాఖ పితామహుడు అంటారు. అలెగ్జాండర్ కన్నింగ్హామ్ తర్వాత ఈ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ india అనే ఈ శాఖ కనుమరుగైపోయింది. మళ్ళీ పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరంలో వైస్రాయ్ లార్డ్ కర్జన్ పురావస్తు శాఖను పునరుద్ధరించాడు. లార్డ్ కర్జన్ పురావస్తు శాఖను పునరుద్ధరించి జాన్ మార్షల్ను డైరెక్టర్ జనరల్గా చేశాడు. ప్రాచీన శిలాయుగ సంస్కృతికి చెందిన మానవుడు అనేక పనిముట్లను ఉపయోగించాడు. అవేంటో చూద్దాం. ఈ ప్రాచీన శిలాయుగానికి చెందినటువంటి మానవుడు ఈ యొక్క పనిముట్లను స్ఫటిక శిల ఆర్ క్వార్టజైట్ అనే రాయితో తయారు చేశాడు.
ఏమేమి పనిముట్లు తయారు చేశాడు అంటే హ్యాండ్ యాక్సిస్, దీనినే చేతి గొడ్డళ్ళు అంటారు. బ్లేడ్స్ తయారు చేశాడు. అలాగే ఫ్లేక్స్, దీనినే పెచ్చులు అంటారు. స్క్రాపర్స్, దీనినే గీకుడు రాళ్ళు అంటారు. ఈ యొక్క పనిముట్లను క్వార్టజైట్ అనే రాయితో తయారు చేశాడు. ప్రాచీన శిలాయుగ సంస్కృతికి చెందినటువంటి మానవుని జీవన విధానం ఏ విధంగా ఉందో చూద్దాం. ఈ యొక్క మానవుడు జంతువులను వేటాడుతూ తన యొక్క ఆహారాన్ని సంపాదించుకునేవాడు. అలాగే పండ్లు, కాయలు, ఆకులను సేకరిస్తూ ఈ యొక్క జీవన విధానాన్ని గడిపాడు. కాబట్టి ప్రాచీన శిలాయుగ సంస్కృతికి చెందినటువంటి మానవుని ఆర్థిక వ్యవస్థను హంటింగ్ అండ్ గ్యాదరింగ్ ఎకానమీ అంటారు. ప్రాచీన శిలాయుగంలోని ప్రజలు చిన్న చిన్న గుంపులుగా నిరంతరం సంచార జీవితమును గడిపేవారు. ఎందుకు అంటే ఆ కాలంలో తక్కువ జంతువులు అలాగే తక్కువ ఆహారం లభించేది. నిరంతరంగా సంచారం చేయకపోయినట్లయితే వారికి ఆహారం లభించదు. కాబట్టి వారు నిరంతరము సంచార జీవితమును గడిపేవారు. ప్రాచీన శిలాయుగంలోని మానవుడు ఒకే జీవన విధానాన్ని, ఒకే సంస్కృతిని కలిగి ఉన్నాడా అంటే లేడు. కాబట్టి ప్రాచీన శిలాయుగ మానవునికి మరియు ప్రాచీన శిలాయుగ అంతంలో అంటే క్రీస్తు పూర్వం పదివేల సంవత్సరంలోని మానవునికి మధ్య వ్యత్యాసం ఏంటో చూద్దాం. ప్రాచీన శిలాయుగము అనేది ప్లిస్టోసిన్ లేదా మంచు యుగానికి చెందినది. ఈ ప్లిస్టోసిన్ యుగంలో జంతుజాలము మరియు వృక్షజాలము అభివృద్ధికి వాతావరణం అనేది సహకరించదు. ప్రాచీన శిలాయుగ అంతంలో ప్లిస్టోసిన్ యుగం అంతమై హోలోసిన్ యుగం అనేది ఆరంభమవుతుంది. ఈ హోలోసిన్ యుగంలో జంతుజాలము మరియు వృక్షజాలము అభివృద్ధికి వాతావరణం ఎంతగానో తోడ్పడుతుంది. ప్రాచీన శిలాయుగంలోని మానవుడు రామాపిథికస్ జాతికి చెందినటువంటి వాడు. ఈ రామాపిథికస్ జాతికి చెందినటువంటి మానవుని ఆనవాలు ఈ శివాలిక్ ప్రాంతంలో లభించాయి. అలాగే ఈ ప్రాచీన శిలాయుగ మానవుడు నియాండర్తల్ జాతికి చెందినటువంటి వాడు. ఈ నియాండర్తల్ జాతికి చెందినటువంటి మానవుని ఆనవాలు నర్మదా ప్రాంతంలో బయలుపడ్డాయి. ప్రాచీన శిలాయుగ అంతంలో ఈ యొక్క మానవుడు ఆధునిక మానవుడు అయినటువంటి హోమోసెపియన్ జాతికి చెందినటువంటి వాడు. ఈ హోమోసెపియన్ జాతికి చెందిన మానవుడు ఎంతో తెలివిగల మానవుడు. హోమోసెపియన్ అనే ఈ పదము లాటిన్ పదము. హోమోసెపియన్ అనే ఈ లాటిన్ పదానికి అర్థం వచ్చేసి వివేకవంతుడు మరియు ఆలోచన పరిజ్ఞానము కల మానవుడు అని అర్థం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ sribabu study point ఛానల్ని like, comment, share and subscribe చేయండి.